హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ part 26. Tanvi teasing లుక్స్కి రిషి హార్ట్లో బటర్ఫ్లై సెన్సేషన్ వస్తుంటే ఆమె ఏం చెప్తుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. దానికి బదులుగా ఆమె ఒక నవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఒక ప్రత్యేకమైన వెలుగు ఉంది. వినయ్ ఆమె వైపు చూస్తూనే ఉన్నాడు. ఆమె ఏం చెబుతుందా అన్న ఆతృత అతని కళ్ళల్లో కనిపిస్తోంది. అప్పుడే తన్వి మృదువుగా కానీ కొంచెం ధైర్యంగా, మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్, రీసెంట్గానే మ్యారేజ్ అయింది అని చెప్పింది. ఆ మాట వినగానే వినయ్ గుండెల్లో ఏదో భారం ఒక్కసారిగా దిగిపోయినట్లయింది. పెదవుల మీద తెలియకుండానే చిరునవ్వు మెరిసింది. రిషి మాత్రం ఆమె ముఖాన్ని జాగ్రత్తగా చూస్తున్నాడు. ఇప్పుడు వినయ్ ఏం అడుగుతాడో, ఏం తెలుసుకున్నాడో అన్న ఆందోళన అతని మనసులో మొదలైంది. తన్వి ఒక్క క్షణం అని వినయ్ నెమ్మదిగా అన్నాడు. నీతో మాట్లాడాలి పర్సనల్గా. ఆ మాటలు రిషి చెవుల్లో పడగానే తను తన చెల్లి అని మాత్రమే తెలుసా, లేక తనిష్ గురించి కూడా తెలుసా అన్న అనుమానం అతని మైండ్లో నాటుకుంది. అప్పుడే రాబ్ నుంచి వచ్చిన message, Vinay knows about Tanvi and Tanish అని. నాతో పర్సనల్గా మాట్లాడాల్సిన విషయం ఏం ఉంటుంది సార్ అంది తన్వి. ఆమె స్వరంలో కొంచెం కఠినత ఉంది. సార్ కాదు, వినయ్ గొంతు తడబడింది. అన్నయ్య అని పిలువు. ఆ ఒక్క మాట తన్వి హృదయాన్ని బలంగా తాకింది. ఆమె కళ్ళల్లో అయోమయం, భయం, ఆశ అన్నీ కలిసిపోయాయి. అన్నయ్య అంటే ఇతను నా రక్త సంబంధమా? కానీ వెంటనే ఆమె మనసులో మరో స్వరం, నాకు నిజంగా ఫ్యామిలీ ఉంటే నేను ఇన్నేళ్ళు ఒంటరిగా ఎందుకు బతికాను? ఆర్ఫనేజ్లో ఎందుకు పెరిగాను? నా ఫ్యామిలీ ఎప్పుడో నన్ను వెతుక్కుంటూ వచ్చేవాళ్ళు కదా అనుకుంటూ, మీరు నా బాస్ కదా, అన్నయ్య అని ఎందుకు పిలవాలి అని అడిగింది.
ఆ మాటకి వినయ్ కళ్ళల్లో నొప్పి స్పష్టంగా కనిపించింది. నువ్వు మా తన్వివి, నా రక్తం. ఆ మాటలకి తన్వి మాట లేకుండా పోయింది. నెమ్మదిగా తల ఊపింది. ఒప్పుకున్నట్టు కాదు, తిరస్కరించలేక. వినయ్ ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. నీకొక ఫ్యామిలీ ఉంది తన్వి. అమ్మ నువ్వు బతికే ఉన్నావు అని తెలిసినప్పటి నుంచి ఒక్క క్షణం కూడా నిద్రపోలేదు. అన్నం నీళ్లు కూడా మర్చిపోయింది. నేను ఉన్నాను అని తెలియడమేంటి? తన్వి గొంతు కంపించింది. నేను పుట్టిన విషయం అమ్మకు తెలియదా? తెలుసు. వినయ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ నువ్వు పుట్టినప్పుడు పురిట్లోనే బేబీ చనిపోయిందని అబద్ధం చెప్పారు. వేరే బేబీని అమ్మా నాన్నకు ఇచ్చారు. నిన్ను ఎవరో కావాలని ఆర్ఫనేజ్లో జాయిన్ చేశారు. ఆ మాటలు ప్రతి ఒక్కటి తన్వి గుండెల్ని చీల్చుతున్నాయి. ఆ బాధతోనే అమ్మ నన్ను అడాప్ట్ చేసుకుంది. రీసెంట్గా అమ్మకు డెలివరీ చేసిన డాక్టర్ ఈ నిజాన్ని బయటపెట్టింది. అప్పుడు అర్థమైంది ఎవరో కావాలని అమ్మ వాళ్ళని మోసం చేశారని. అప్పటి నుంచి నాన్న నేను నిన్ను వెతుకుతూనే ఉన్నాం. వినయ్ గొంతు బరువెక్కింది. లక్కీగా నువ్వు మన ఆఫీస్లోనే పనిచేశావు, కానీ గుర్తించలేకపోయాం. ఒక్కసారి నాన్న నిన్ను చూసి ఉంటే ఖచ్చితంగా గుర్తుపట్టేవారు. ఆ మాటలతో తన్వి జీవితమంతా ఒక్కసారిగా కళ్ళ ముందు తిరిగింది. తాను అనుభవించిన ఒంటరితనం, నిర్లక్ష్యం, బాధ అన్నీ ఒకేసారి మీద పడినట్టు అనిపించింది. ఆమె కాళ్ళు వణికిపోయాయి. ఆ క్షణంలో రిషి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు ఒంటరిగా లేవు అన్నట్టు. రిషి కళ్ళ నుంచి వినయ్ కళ్ళలోకి నేరుగా చూపు వెళ్ళింది. తనిష్ గురించి మాట్లాడతావా అన్న ప్రశ్న ఆ చూపుల్లో ఉంది. వినయ్ ఆ చూపుని తట్టుకోలేక క్షణం తడబడ్డాడు. ఇప్పుడిక ఆలస్యం చెయ్యొద్దు, అమ్మా నాన్న నీకోసం ఎదురు చూస్తున్నారు. తొందరగా ఇంటికి వెళ్దాం పదా. ఆ మాట వినగానే తన్వి కళ్ళ నుంచి నీళ్లు జారాయి. నాకు వాళ్ళని చూడాలని ఉంది. అమ్మని నాన్నని హత్తుకోవాలి. అమ్మ ఒడిలో తల పెట్టుకొని నేను ఎంత బాధపడ్డానో చెప్పాలి. ఆ మాటలు రిషి గుండెను కూడా తాకాయి. మీ పర్మిషన్తో వినయ్ రిషి వైపు చూసి అన్నాడు, నా చెల్లిని నేను తీసుకెళ్ళొచ్చా అని. రిషి చిరునవ్వుతో, కానీ కళ్ళల్లో కొంచెం తేమతో, ఖచ్చితంగా కూతురితో పాటు అల్లుడిని కూడా మీట్ అవుతాడు మీ నాన్న.
ముగ్గురూ కలిసి శరత్ చంద్ర ఇంటి వైపు బయలుదేరారు. ఇంటి ముందు దీపాలు వెలుగుతున్నాయి. ఆ వెలుగుల్లో శరత్ చంద్ర దంపతుల ఎదురుచూపులు కనిపిస్తున్నాయి. మన తన్వి వస్తోంది అన్న వినయ్ మాటతో వాళ్ళ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. కారు ఆగింది. ముందుగా వినయ్ దిగాడు. తర్వాత తన్వి. ఆమెను చూసిన క్షణమే ఏళ్లుగా దాచుకున్న ప్రేమ, వేదన, బాధ అన్నీ కలిసిపోయి శరత్ చంద్ర దంపతులు ఆమెను గట్టిగా హత్తుకున్నారు. నా బిడ్డ, ఆ ఒక్క మాటలోనే జీవితకాలపు వెతుకులాట కరిగిపోయింది. తన్వి ఆ క్షణంలో చిన్నపిల్లలా మారిపోయింది. కల్మషం లేని నవ్వు కన్నీళ్లతో కలిసి వెలిసింది. రిషి పక్కనే నిలబడి చూస్తున్నాడు. తన గుండె నిండా ఒక ప్రశాంతత, తన్వి తన ఫ్యామిలీతో కలిసిపోయినందుకు. దూరంగా నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తున్న వినయ్ మనసు మాత్రం ఆనందంతో నిండిపోయింది. ఎట్టకేలకు తన్విని అమ్మా నాన్నకు దగ్గర చేశాను అని. శరత్చంద్ర ఇంట్లో ఆ రాత్రి వెలుగు ఎక్కువైంది. దీపాల కాంతి మాత్రమే కాదు, ఏళ్లుగా చీకట్లో ఉన్న హృదయాలకి దొరికిన వెలుగది. తన్వి ఇప్పటికీ ఆమె అమ్మ ఒడిలోనే ఉంది. ఆమె జుట్టుని మృదువుగా తడుముతూ నా బిడ్డ, నా ప్రాణం అంటూ మళ్ళీ మళ్ళీ అదే మాటలు అంటూనే ఉంది ఆమె తల్లి. నన్ను వదిలేసినట్టు అనిపించిందమ్మా. తన్వి గొంతు బరువెక్కింది. ఎన్ని రాత్రులు ఏడ్చానో నాకెవరూ లేరనుకొని. శరత్చంద్ర వెంటనే ఆమె చేతులు పట్టుకొని, మా తప్పు లేదు తల్లి, కానీ నిన్ను రక్షించుకోలేకపోయాం అన్నాడు. తన్వి ఏమీ మాట్లాడలేదు. మాటలు అవసరం లేని క్షణమది. ఆ దృశ్యాన్ని చూస్తున్న రిషి గుండెల్లో ఒక వింత కలకలం. ఆమె కన్నీళ్లలో బాధ ఉంది, కానీ అదే కన్నీళ్లలో ఒక సంపూర్ణత కూడా ఉంది. కుటుంబానికి దగ్గరయ్యాను అనే సంపూర్ణత. నేను పెళ్లి చేసుకున్నది ఒక ఒంటరి అమ్మాయిని కాదు, ఏళ్లుగా తల్లిదండ్రుల ప్రేమ కోసం ఎదురు చూసిన బిడ్డని అని తొలిసారి పూర్తిగా అర్థమైంది అతనికి.
రిషి! శరత్ చంద్ర పిలుపుతో అతను ఆలోచనల నుంచి బయటపడ్డాడు. ఇంతవరకు నీ గురించి విన్నాం, కానీ ఈరోజు నిన్ను నిజంగా చూశాం అల్లుడు అన్నాడాయన గంభీరంగా. రిషి వెంటనే ముందుకు వచ్చి, అంకుల్, నేను తన్విని జీవితాంతం ప్రేమగా చూసుకుంటాను. ఆమె ఆనందమే నా బాధ్యత అన్నాడు నిశ్చలంగా. ఆ మాటలు వినగానే తన్వి అతని వైపు చూసింది. ఆమె కళ్ళల్లో కృతజ్ఞత, ప్రేమ, అతను ఉన్నాడు అన్న భరోసా కనిపిస్తుంది. వినయ్ మాత్రం మౌనంగా ఉన్నాడు. అతని మనసులో ఆనందంతో పాటు ఒక భయం కూడా ఉంది. తనిష్ సంగతి ఎప్పుడు బయటపడుతుందో అన్న భయం. అది బయటపడితే ఈ ఆనందం అలాగే నిలుస్తుందా? కానీ నేను చెప్పకుండా ఆ నిజం బయటపడదు అన్న భరోసాతో ఉన్నాడు వినయ్. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే రిషికి తనిష్ గురించి తెలుసు అని. అప్పుడే రిషి ఫోన్ మళ్ళీ వైబ్రేట్ అయింది. రాబిన్ నుంచి మరో message. Tanish condition critical, heart transplant is going on. Rishi కళ్ళల్లో ఆందోళన. తనిష్ హార్ట్ సర్జరీ సక్సెస్ అవుతుందా లేదా అని. అదే క్షణంలో తన్వి అతని ముఖాన్ని గమనించింది. రిషి సార్, ఏదైనా ప్రాబ్లం అని అడిగింది. కానీ నిజాన్ని చెప్పడానికి ఇంకా సమయం రాలేదని తెలిసి ఏమీ లేదు అంటూ చిరునవ్వు ఇచ్చాడు. శరత్ చంద్ర మాత్రం ఆ నవ్వులో దాగిన ఆందోళనను పట్టేశాడు. రిషి ముఖంలో నవ్వు ఉన్నా కళ్ళల్లో దాగిన ఆందోళనను శరత్ చంద్ర గమనించాడు. అనుభవం ఉన్న కళ్ళవి. నవ్వు వెనుక దాగిన నిజాన్ని అవి తప్పక పట్టేస్తాయి. రిషి, నెమ్మదిగా పిలిచాడు శరత్ చంద్ర. ఏదో విషయం దాస్తున్నట్టు కనిపిస్తున్నావు. ఆ ఒక్క మాటతో రిషి గుండె ఒక్కసారిగా కుదించుకుంది. చెప్పాలా? ఇంకా దాచాలా? తన్వి అప్పటికీ తల్లి ఒడిలోనే ఉంది. ఆమె కళ్ళలో ఎప్పుడూ లేని ప్రశాంతత. ఇప్పుడు ఈ నిజం బయటపడితే ఆ ప్రశాంతత క్షణాల్లో చీలిపోతుందేమో అన్న భయం రిషిని పట్టేసింది. అంకుల్, ఈరోజు కాదు, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు.
తన్వి సంతోషాన్ని బాధగా మార్చలేక రిషి చేతిలోని ఫోన్ మళ్ళీ వైబ్రేట్ అవడం అతని కంటపడింది. ఆ ఫోన్ స్క్రీన్ మీద కనిపించిన పేరు రాబిన్. అదే సమయంలో తన్వి తల్లి ఒడిలో నుంచి నెమ్మదిగా లేచింది. తన్వి, నీకిష్టమైతే రేపటి నుంచే మా ఇంట్లోనే ఉండు అంది తన్వి తల్లి. ఆ మాట వినగానే తన్వి కళ్ళల్లో ఆనందం మెరిసింది. కానీ వెంటనే ఆమె చూపు రిషిపై పడింది. అతని ముఖం స్పష్టంగా టెన్షన్తో ఉంది. అతని మొహంలో టెన్షన్ ఫస్ట్ టైం చూస్తున్న తన్వి, రిషి సార్, నిజంగా ఏమీ లేదా అంది. ఈసారి ఆమె స్వరంలో కేవలం ప్రశ్న కాదు, భయం కూడా ఉంది. రిషి ఆమె కళ్ళల్లోకి చూడలేకపోయాడు. అదే క్షణంలో అతని ఫోన్ మళ్ళీ మోగింది. ఈసారి మెసేజ్ కాదు, కాల్. రిషి ఫోన్ ఎత్తగానే అటువైపు నుంచి రాబిన్ గొంతు వినిపించింది. సార్, సర్జరీ మధ్యలో కాంప్లికేషన్స్ వచ్చాయి. డోనర్ హార్ట్ రిజెక్ట్ అవుతోంది. ఇప్పుడు మరో ఆప్షన్ ఒక్కటే ఉంది. రిషి ముఖం తెల్లబోయింది. ఏం ఆప్షన్ అన్నాడు గట్టిగా. ఫ్యామిలీ మ్యాచ్ ఉన్న వాళ్ళలో Tanvi madam heart tissue match అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ. ఆ ఒక్క వాక్యం రిషి ప్రపంచాన్ని తలకిందులు చేసింది. శరత్ చంద్ర గంభీరంగా ముందుకు వచ్చాడు. ఏమైంది రిషి? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియకుండా ఉండాల్సిన విషయం ఏదైనా ఉందా? కొంచెంసేపు అక్కడ అంతా నిశ్శబ్దం అలుముకుంది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుతూ వినయ్ ముందుకు వచ్చాడు. అతని కళ్ళల్లో భయం, గొంతులో వణుకు. నాన్న, ఇప్పుడే నిజం చెప్పకపోతే ఈ ఆనందం మొత్తం అబద్ధమైపోతుంది. తన్వి ఒక్కసారిగా అతని వైపు తిరిగింది. ఏం నిజం వినయ్ అన్నయ్య అంది తన్వి. ఆ ప్రశ్నతో అందరి జీవితాలు మారబోయే క్షణం మొదలైంది. తనిష్ గురించి వినయ్ బయట పెట్టబోతున్నాడా? తన్వి నిజంగా తనిష్ ప్రాణాలను కాపాడగలదా? రిషి ప్రేమ ఈ పరీక్షను తట్టుకుంటుందా? తెలుసుకోవాలి అంటే wait for next part. Last ఎపిసోడ్స్లో శరత్ చంద్ర వైఫ్ ఏదో పెట్టాను, కరెక్ట్గా గుర్తులేదు. ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. నేను మీ అనుష కృష్ణ, సైనింగ్ ఆఫ్.